భక్తులకు, యావన్ మంది ప్రజానీకానికి ఆత్మా మాలిక్ ధ్యానపీఠం వారు విన్నవించుకునేది భక్తిపూర్వకంగాను వినయపూర్వకంగాను మీకు చెప్పాలనుకున్నటువంటివి మీ ముందుకొచ్చి మేము విన్నవించుకుంటున్నాం. ఈ సంవత్సరం 24 సంవత్సరం ఉగాదిని పురస్కరించుకొని క్రోధినామ సంవత్సరాన్ని మేము ఆశ్రమంలో మంగళవారం వచ్చింది కనుక ఈ మంగళవారం ప్రతి మంగళవారం ప్రత్యేకంగా మేము చేయుచున్నాము. ఈ ప్రత్యేకతలో ఈ తెలుగు సంవత్సరాది రావటము మాకు చాలా ఆనందదాయకంగాను శుభప్రదంగాను మాకు తోచి దీన్ని కాస్త ప్రజలకు ఇంకొంచెం ఎక్కువగా మేము దీన్ని ప్రశస్తాన్ని చెప్పాలనే విధంగా మేము దీన్ని చేస్తున్నాము. కాబట్టి తెలుగు సంవత్సరానికి పురస్కరించుకుని మా తెలుగు వారికి ఇది ప్రాముఖ్యతను ఇస్తుంది. కాబట్టి ఈ క్రోధనామ సంవత్సరం ఉగాదిని మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి తమ తమ భక్తి శ్రద్ధలతో ఆ వల్లి దేవసేన సమేత షణ్ముఖ subramanya swami దర్శించుకొని మీ యొక్క పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, భక్తిని ఆయనకి వెళ్ళబుచ్చి ఆయన యొక్క ఆశీస్సులు పొందగలరని ప్రార్థిస్తున్నాం. మళ్ళా మనం ఇక్కడ ఈ మధ్య 29వ తేదీ మనం ప్రతిష్టాపన గావించబడినటువంటి గురు దక్షిణామూర్తి యొక్క మండల పూజా కార్యక్రమాన్ని 11వ తారీఖున మండల పూజా కార్యక్రమం గురువారం చేయుటకు పెద్దలు, ఆశ్రమవాసులు నిర్ణయించబడ్డారు. దాన్ని కూడా మనం 11వ తారీఖున గురువారము ఈ మండల పూజా కార్యక్రమం ముగింపు దినంగా సింగరి నరసింహులు గారు వారి ఫ్యామిలీ వాళ్ళు హోమకర్తలుగాను అన్నదాన కర్తలుగాను వారు వ్యవహరిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని ప్రార్థిస్తున్నాం. అలాగే ఆశ్రమం యొక్క అభివృద్ధిలో భాగంగా మాకు ఇక్కడ మహిళా శక్తి చేత ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రసాద పోటును మేము ఒకటి తయారు చేసాం. ఆ పోటులో ఇక్కడ చేసేటువంటి ప్రసాదాలు చాలా భక్తి శ్రద్ధలతోనూ నీట్గాను ఓమ్ని అంటే కూడా ఇంకా గొప్పగా భక్తి శ్రద్ధలతో చేసేటువంటి ఈ ప్రసాదాలను మీరు స్వీకరించి దీన్ని భాగంగా మా అభివృద్ధిలో భాగంగా వారికి కూడా సహకరించగలరు, మాకు కూడా సహకరించగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. దీంట్లో ఏ ఏ ప్రసాదాలు మేము ఇక్కడ విక్రయిస్తున్నాం అనేటువంటిది కూడా చూపబడుతుంది. దాన్ని చూచి మీరు మమ్మల్ని ఆశీర్వదించి ఈ ఆశ్రమం యొక్క అభివృద్ధికి మీకు తోడ్పడగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. వ్యయ ప్రయాసాలకు ఓర్చి సంసారాలను కూడా చక్కదిద్దుకుంటూ ఏదైతే వాళ్ళ కర్తవ్యం ఉందో సంసారం పట్ల ఆ కర్తవ్యాన్ని వాళ్ళు చూపుతూ భక్తి శ్రద్ధలతో సర్టన్ టైం అనేది నిర్ణయించుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు శ్రద్ధతో భక్తితో ఈ యొక్క ప్రసాద పోట్లో వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు ఉంటుంది అనేటువంటి భావనతో మీ ముందుకు వచ్చి ఈ ప్రసాద వినియోగాన్ని మీరు అందించుకొని స్వీకరించి వాళ్ళను కూడా ఆశీర్వదించి ఆశ్రమం యొక్క అభివృద్ధికి మరియు ఇక్కడ జరిగేటువంటి ప్రతి మంగళవారం జరిగేటువంటి అన్నదానంలో భాగంగా మీరు ఇచ్చేటువంటి ఈ ప్రసాదానికి ఇచ్చేటువంటి ఈ ఆదాయాన్ని కొంత పర్సంటేజ్ని అన్నప్రసాదానికి వినియోగించుకుంటున్నాం. అలాగనే ఆ పర్సంటేజ్లో కూడా ఈ యొక్క ఆశ్రమం యొక్క అభివృద్ధిని మేము చేయుచున్నాము. ఇట్లా అన్నదాన కార్యక్రమంలో అన్నప్రసాద వినియోగానికి అయితేనేమి, మన సోషల్ యాక్టివిటీస్ అయితేనేమి, అలాగే ఆశ్రమం యొక్క అభివృద్ధికి అయితేనేమి మేము చాలా ముందుకెళ్ళి మీ యొక్క ప్రాధాన్యతని మీ యొక్క సహాయాన్ని మేము అర్థిస్తూ మేము ఇచ్చేటువంటి దాతల్ని మరీ మరీ కోరుకుంటూ వస్తు రూపేణా ధన రూపేణా మా సహాయ సహకారాలు అందించి ఇది క్షేత్రమయ్యేటట్టుగా మీరు మా అభివృద్ధికి తోడ్పడి ఉండగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఇట్లు ఆత్మా మాలిక్ ధ్యానపీఠం మరియు వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం. నమస్తే. ఆత్మా మాలిక్.